హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఎప్పటిలాగా మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అదేంటంటే డ్రైవ్ త్రూ మెక్డీ అనమాట. నాకు తెలిసి మీరు అందరూ వెళ్ళే ఉంటారు ఎప్పుడో ఒకసారి. మేబీ తెలియని వాళ్ళు కూడా మనకి తెలుసుకోవచ్చండి ఎలా వెళ్తుంది అనేది. మనం ఇక్కడ ఫస్ట్ కార్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట. బయట లోపలికి వెళ్ళి కూర్చొని ఆర్డర్ చేసేంత టైం కూడా అవసరం లేదు. మనం హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూనే వెళ్ళొచ్చు. మేము ఫస్ట్ కిటికీ దగ్గరికి వచ్చేసిన తర్వాత అక్కడ ఆర్డర్ ప్లేస్ చేసామన్నమాట. పేమెంట్ కూడా అక్కడే పే చేసేయచ్చు. చూసారు కదండి, పేమెంట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే వెనక క్రౌడ్ ఏమి లేదు. సో అందువల్ల మనం స్లోగా మీకు షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. చాలా స్లోగా వెళ్తున్నాం అనమాట, క్రౌడ్ లేదని. అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొకటి కనిపిస్తుందండి, ఇంకొక విండో ఉంటుంది. ఇదేంటంటే ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఒకవేళ క్రౌడ్ ఎక్కువగా ఉందనుకోండి, అంటే మేబీ 10 కార్స్ కానీ అట్లా కార్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం ముందుకు వెళ్ళి ఆగుతామన్నమాట. తర్వాత ఇదంతా ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలైన దానికి వస్తున్నామండి. ఇందాక ఆర్డర్ చేసాం కదా, ఇక్కడ రాసి పెట్టారు చూడండి, 3 అని పికప్ here అన్నారు. సో మనం అక్కడ ఆర్డర్ చేసింది ఇక్కడ మనం పికప్ చేసుకోవచ్చు అనమాట. మనకి టెన్షన్ కూడా అక్కర్లేదు, తొందర కూడా అక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఆర్డర్ తీసుకున్న తర్వాత హ్యాపీగా తీసుకున్నంత వరకు అక్కడే వెయిట్ చేయొచ్చు అనమాట. ఒకళ్ళు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళు వెళ్తారు. చూసేసారా, మా ఆర్డర్ ఫస్ట్ది వచ్చేసిందండి. ఇది వచ్చి కూల్ డ్రింక్ ఆర్డర్ చేసాము, బిగ్ సైజు. మా వారు వచ్చిందో లేదో అట్లాగే తాగేస్తున్నారండి. అట్లీస్ట్ నేను మాట్లాడుతున్నాను, నాకు ఇద్దామని కూడా ఏం లేదనమాట. రాగానే తీసుకొని తాగేసేసారు చూడండి. తర్వాత ఒక 5 మినిట్స్కి మన ఆర్డర్ కూడా వచ్చేసింది అనమాట. ఇది మేము ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసామండి. మీలో ఎంతమందికి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం అండి? మీరు అఫ్కోర్స్ అందరికీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళకి కూడా అందరికీ మెక్డీ అంటే చాలా ఇష్టం కదా. నేను వచ్చేసి వెజిటేరియన్ అండి. సో నేను ఫ్రైస్ ఒకటే ఆర్డర్ చేశాను అనమాట. మనకి హ్యాపీ మీల్ అని కూడా ఉంటుంది, అది బర్గర్తో పాటు ఇంకా ఫ్రైస్ కోంబోతో అలా వస్తాయి అనమాట. అంటే కూల్ డ్రింక్ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Okay friends, bye.